దక్షిణ భారతదేశాల్లో ఉన్న కథోలిక పుణ్యక్షేత్రాలలో గుణదల మేరీమాత పుణ్యక్షేత్రం ప్రసిద్ధమైనది. ఇక్కడ ఫ్రాన్సు దేశంలోని లూర్దు నగరం దేవాలయంలో ఉన్న మేరీమాత స్వరూపాన్ని పోలిన స్వరూపం ఉంది. ఇది గుహలో ఉంటుంది. విజయవాడ సమీపంలోని గుణదల దేవాలయంలో కూడా మేరీమాత స్వరూపం కొండ గుహలోనే ఉంటుంది. అందువల్ల ఈ దేవాలయం ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో గుణదల మేరీమాత ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల వెనుక ఒక కథ ఉంది. లూర్దు నగర శివారుల్లో ఉన్న కొండ దిగువకు వంట చెరుకు ఏరుకోవడానికి బెర్నదత్ అనే బాలిక వచ్చింది. ఆమెకు మేరీమాత ఒక స్త్రీ రూపంలో దర్శనమిచ్చి మాట్లాడింది. ఆ బాలిక ఇదే విషయం తల్లితోనూ ఇతరులతోనూ చెప్పింది. ఇది విని అందరూ ఆశ్చర్యపోయారు. మేరీమాత కనిపించిన ఫిబ్రవరి పదకొండవ తేదీని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అక్కడ మేరీమాత ఉత్సవాలు జరుగుతాయి. గుణదలలో కూడా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుండి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదకొండున మేరీమాత ఉత్సవాలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం గుణదలలో సెయింట్ జోసెఫ్స్ ఇన్స్టిట్యూట్ అనే అనాథ శరణాలయం ఏర్పాటు చేసింది. ఇటలీకి చెందిన ఫాదర్ పి అర్లాటి దీనికి రెక్టర్గా నియమితులయ్యారు. ఆయన అదే సంవత్సరం గుణదల కొండపై ఉన్న గుహలో మేరీమాత స్వరూపాన్ని నెలకొల్పారు. అప్పటి నుండి మేరీమాత పూజలు అందుకుంటుంది. భక్తుల తాకిడి పెరగడంతో గుణదల మేరీమాత ఉత్సవాలు ఒకే రోజు కాకుండా మూడు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ ఉత్సవాలకు లక్షలాదిగా భక్తులు హాజరవుతారు. కొండ వద్ద సహజసిద్ధంగా ఏర్పడ్డ గుహ నుండి కొండపై నిర్మించిన శిలువ వరకు మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేశారు. ఈ కాలిబాటలో క్రైస్తవులు పవిత్రంగా భావించే వయాడోలరోసా అనే పద్నాలుగు స్థలాల విశిష్టత తెలిపే క్రీస్తు జీవిత ఘట్టాలను ఏర్పాటు చేశారు. నవంబర్ నుండి డిసెంబర్ వరకు జరిగే ప్రత్యేక ప్రార్థనలకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వేలాదిగా వస్తారు. ఈ సంవత్సరం గుణదల మేరీమాత పుణ్యక్షేత్రం శతవసంత వేడుకలను జరుపుకుంటుంది. ఆ గుణదల మరియతల్లి దీవెనలు మనందరిపై ఉండాలని, ఆ మరియతల్లి మధ్యవర్తిత్వ సహాయంతో క్రీస్తు ప్రభు మన కోర్కెలు తీర్చాలని ఆకాంక్షిస్తూ అమృతవాణి మరియు రేడియో వెరిటాస్ ఆసియా తెలుగు నుండి అందరికీ గుణదల మేరీమాత పుణ్యక్షేత్ర శతవసంత వేడుక శుభాకాంక్షలు.